ఎప్పుడైతే vivekananda రెడ్డిని కూడా నేనే ఈరోజు ఒక పేపర్లో ఒక ఆర్టికల్ చూశాను, ఎవరో వివేకం అని ఒక సినిమా తీశారు. ఆ సినిమా చూడండి, మీరు చూశారా? ఎంతమంది చూశారు? చాలా ఫాస్ట్, నాకంటే ఫాస్ట్గా ఉన్నారు. తెలిసిందా మీకు? ప్యాలెస్ కూప్ తెలిసిందా? ఇంకేం కావాలి తమ్ముళ్ళు, మీకు అన్నీ తెలుసు. కానీ అన్నీ తెలుసు కానీ ముందుకు రారు. వస్తున్నారా? ఓకే. 97లో ABCD categorisation తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మాదిగలకు కూడా సామాజిక న్యాయం జరగాలి. జిల్లాల వారీగా కేటగరైజేషన్ తీసుకొస్తాం. మాదిగ, మాల, రెల్లి అందరికీ న్యాయం చేస్తా. అదే నా సామాజిక న్యాయం. సీట్ల విషయంలో చేశా, రేపు అభివృద్ధి విషయంలో కూడా చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే సమయంలో ముస్లిమ్స్ ఉన్నారు, అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా. ముస్లిమ్స్ అందరికి నేను ఇచ్చే హామీ, 14 సంవత్సరాలు మా పరిపాలన చూశారు, 2 సార్లు ఎన్డీఏలో ఉన్నాం. ఏ ముస్లిం కూడా అన్యాయం జరగకుండా మీ హక్కులు కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్ లో, కర్నూలులో 2 ఉర్దూ యూనివర్సిటీ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉర్దూ రెండో భాష చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ముస్లింలకు బాగా డబ్బులు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దుల్హాన్ ద్వారా మీ అందరి ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దుకాన్ మకాన్ కింద మీకందరి కూడా షాపింగ్లు ఇప్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కడకు మౌజములకి, ఇమాములకి ఆండ్రోరియం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 5 ఏళ్లు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కేంద్రంలో తెచ్చిన అన్ని బిల్లులకి సహకరించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ద్వంద్వ నాటకాలు ఆడుతున్నారు, కబుర్లు చెప్తున్నారు, మా వల్ల మీ రిజర్వేషన్లు పోతాయని మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు. ఒకటే హామీ ఇస్తున్నా, 14, 19లో మీ రిజర్వేషన్లు కాపాడిన పార్టీ, 4% కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ భవిష్యత్తు ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించండి. నేను వస్తా ఉంటే ముస్లింలు చూశాను, పిల్లల్ని భుజాలపైన ఎక్కించుకుని నాకు 2 వేళ్లు చూపిస్తూ మా పిల్లల బాధ్యత మీదే చంద్రన్న అని చూపించారంటే, ముస్లిమ్స్ కూడా చూపించారంటే అది నాకు ఆనందం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈరోజు మూడు పార్టీలు కలిసి వస్తున్నా మీ ముందుకి. జనసేన, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని, పొత్తులుండాలని మొట్టమొదటిసారిగా చెప్పిన వ్యక్తి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. అవునా కాదా? అవునా కాదా? రెండోది, రాష్ట్రం అప్పుల పాలైపోయాం. 13 లక్షల కోట్ల రూపాయల అప్పులు. రేపు కేంద్రంలో మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. వచ్చినప్పుడు నేను ముఖ్యమంత్రి అయినా మీకు పనులు కాకపోతే మీరు ఏ విధంగా బాగుపడతారని అడుగుతున్నా. హైదరాబాద్ని ఎవరు అభివృద్ధి చేశారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు చేశారు? నేనే కదా. అది ఇప్పుడు తెలంగాణకి వెళ్ళింది. మళ్ళీ మనకు అభివృద్ధి కావాలా లేదా? మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలా లేదా? మీకు పెన్షన్లు రావాలా లేదా? ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి కావాలా లేదా? దీనికి అన్నిటికీ కేంద్రం అందరం కలిసి ఉంటూనే అవుతుంది. అవునా కాదా? ఈ రాష్ట్రం కోసమే మా పొత్తులు. మీరు గుర్తుపెట్టుకోమని అడుగుతున్నా. పొత్తు నా కోసరం కాదు, పవన్ కళ్యాణ్ కోసరం కాదు, బీజేపీ కోసరం కాదు, ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి మీకోసరం పెట్టుకున్న పొత్తు ఈ పొత్తని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. మైనారిటీస్ అర్థం చేసుకోమంటున్నా. యువత మీరు కూడా అర్థం చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ యువతని ప్రపంచానికి పరిచయం చేసింది నేనే. మళ్ళీ మిమ్మల్ని ప్రపంచానికి పరిచయం చేయబోయేది కూడా నేనే అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్న మొన్న మాట్లాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి, నేనేదో సంక్షేమాన్ని ఇవ్వలేదని, ఈయనేదో పొడి చేశాడని. ఒక్కసారి రికార్డులు చూసుకోండి. నేను బడ్జెట్లో 19.15% సంక్షేమానికి ఖర్చు పెట్టాను. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఖర్చు పెట్టింది 15.8%. 19 ఎక్కువ, 15 ఎక్కువ తమ్ముళ్ళు, 19 ఎక్కువ, 15 ఎక్కువ. అది తెలుగుదేశం పార్టీ బ్రాండు, ఇది జగన్మోహన్ రెడ్డి బ్రాండు. ఏం తమ్ముళ్ళు, 100 పథకాలు ఇచ్చానా లేదా? నీ నవరత్నాల కంటే నీవి నవరత్నాలు 9 అయితే నావి 100.
నేను అడుగుతున్నా మిమ్మల్ని, అన్నా క్యాంటీన్ ఉందా ఇప్పుడు? ఉందా అన్నా క్యాంటీన్? పేదవాడికి తిండి పెడితే ఎందుకయ్యా నీకు అంత కోపం? అంటే పేదవాడిని కడుపు మార్చే విధానానికి ఉంటావా నువ్వు? 5 రూపాయలకి పూటకు అన్నం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? కర్ణాటకలో ఇందిరా క్యాంటీన్లు ఉన్నాయా లేదా? రాజకీయాలు మారాయా లేదా? తమిళనాడులో అమ్మా క్యాంటీన్ ఉందా లేదా? రాజకీయాలు మారాయా లేదా? ఈ సైకోకు మాత్రం అన్నా క్యాంటీన్ ఉండకూడదు. అర్థమైందా మీకు? అర్థమైందా రాజా ఇప్పటికైనా? రెండోది, పెళ్లి కానుకలు వస్తున్నాయా ఇప్పుడు? దుల్హాన్ వస్తా ఉందా ఇప్పుడు? ఆదరణ కింద ఒక్క రూపాయి వచ్చిందా ఇప్పుడు? రంజాన్ తోఫా వచ్చిందా మీకు? రైతుల డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారా మీకు? పంటల బీమా ఉందా? సబ్సిడీ ట్రాక్టర్లు ఉన్నాయా? పిల్లలు విదేశ విద్య ఉందా? స్టడీ సర్కిల్స్ ఉన్నాయా? బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉన్నాయా? చేనేతలకు ఏమైనా ఒక్క రూపాయి ఇచ్చాడా? మత్స్యకారులకు ఏమైనా వచ్చిందా? డప్పు కళాకారులకు ఇచ్చారా? కనీసం నేను పింఛను పెట్టి అది కూడా పోయింది. అన్ని రద్దుల చేసిన రద్దుల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్క ఎస్సీలకు 27 స్కీములు రద్దు చేశాడు, బీసీలకు 30 పథకాలు రద్దు చేశాడు, మైనారిటీకి 10 రద్దు చేశాడు. ఇన్ని రద్దు చేసి ఇతను ఈరోజు మాట్లాడుతున్నాడు, పింఛన్ నేనిచ్చాను. నేనిచ్చానా ఆ పింఛను? నువ్వు కాదు ఇచ్చింది. అందుకే మా తమ్ముళ్ళు వస్తారు, వస్తా వస్తా వస్తా. మా తమ్ముడు మద్యం తెచ్చాడు. ఏం తమ్ముళ్ళు, మిట్ట మధ్యాహ్నం మా తమ్ముడు మద్యం బాటలు పట్టుకొచ్చాడంటే ఎంత బాధపడుతున్నాడో మీరు ఒక్కసారి ఆలోచించాలి. అది మానలేడు, కానీ అందులో జరిగే అన్యాయాన్ని మాత్రం వదిలిపెట్టలేడు. ఏం తమ్ముళ్ళు, నేనున్నప్పుడు క్వార్టర్ బాటిల్ ఎంత రేటు? 60 రూపాయలు అవునా కాదా? ఇప్పుడు రేట్ ఎంత? 200 అవునా కాదా? ఎంత చూపేయండి. 200ఏనా? 200ఏనా? 200ఏనా?
140 రోజు 140 రూపాయలు ఎవడి జేబులు అయిపోతున్నాయి తమ్ముళ్ళు? ఎవడు తినేస్తున్నాడు? ఎవరు తింటున్నారు? ఒక క్వార్టర్ తాగితే సంవత్సరానికి మీరు చూస్తే 30,000, 2 క్వార్టర్లు తాగితే 60,000. మీ జోబులు గుల్ల చేయడమే కాకుండా మీ ఆరోగ్యాన్ని నాశనం చేసే జలగా ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా? ఏమమ్మా మీ మంగళ సూత్రాలు దించేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం అన్నాడా? చేయకపోతే ఓటు అడగనని చెప్పాడా? నిన్నొచ్చాడు కదా, ఏ ముఖం పెట్టుకొని వచ్చాడు అడిగారా మీరు? మరి ఎట్లా అడగాలి కదా. అడగకపోతే ఇష్టానుసారంగా చేసి పెత్తందారి వ్యవస్థను మన మీద రుద్దాలనుకుంటున్నాడు. కబద్దారు, నేనుండగా జరగనియ్యాను. నేను అందుకనే ఈరోజు ఒకే మాట మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఎమ్మిగనూరులో నేనేదో విమర్శించడానికే రాలేదు, మీరు నష్టపోయారు చెప్పడానికి వచ్చాను, చెయ్యడానికి వచ్చాను. ఇప్పుడు నేను చెప్పే పనులు భవిష్యత్తులో చేసి చూపిస్తా. అందుకే మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఏమమ్మా నేను గుర్తున్నానా మీకు? మర్చిపోయారా తల్లులు? డ్వాక్రా సంఘాలు ఎవరు పెట్టారమ్మా? నేనే కదా. పొదుపు ఉద్యమం ఎవరు నేర్పించారమ్మా? ఆస్తిలో సమాన హక్కు ఎవరిచ్చారమ్మా? కాలేజీల్లో స్కూల్లో ఉద్యోగాల్లో 33% రిజర్వేషన్లు ఎవరు పెట్టారు తల్లి? అన్నీ మనమే కదా. వంట గ్యాస్ ఎవరిచ్చారు మీకు? నేనే కదా. ఇప్పుడు అందుకే మళ్ళా మీ దగ్గరికి వచ్చా. మా ఆడబిడ్డల ద్వారా మళ్ళీ రాష్ట్రంలో అభివృద్ధి చేసి